అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ట్యాక్స్ పేయర్లకి స్వచ్ఛమైన మద్యం రాష్ట్ర ప్రభుత్వం అందివ్వట్లేదు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అందివ్వలేదు, ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం కూడా అందివ్వట్లేదు పాపం ఈ ట్యాక్స్ పేయర్లకి. మద్యానికి బానిసైనటువంటి వాళ్ళు రోజుకి 3-4 సార్లు మద్యం తాగుతారు. వాళ్ళు ఎలాగో తొందరగానే టపా కట్టేస్తారు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు వస్తున్నటువంటి కల్తీ మద్యం వల్ల ఈ మద్యానికి బానిసైనటువంటి వాళ్ళు ఆ కల్తీ మద్యాన్ని తాగి ఇంకా త్వరగానే టపా కట్టేస్తున్నారు. రీసెంట్గా అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి మొలకల చెరువు వద్ద ఈ కల్తీ మాఫియా ఒకటి బయటపడ్డది. ఆ కేసులో A1గా ఉన్నటువంటి జనార్దన్ రావుకు సంబంధించిన ఒక వీడియో బయటకు వచ్చింది. ఈ కల్తీ లిక్కర్ మాఫియా అనేది వైసీపీ వల్లే జరుగుతుంది అన్నట్టు ఆ వీడియో ఉంది. ఆ వీడియోలో ఆయన చెప్పిన అంశాలు ఏంటంటే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కల్తీ లిక్కర్ని నేను తయారు చేసేవాడిని. అప్పుడు ప్రభుత్వ పెద్దల సహాయంతోనే, అదేవిధంగా జోగి రమేష్ గారి సహాయంతో ఈ కల్తీ లిక్కర్ని నేను అప్పుడు తయారు చేసి సప్లై చేసేవాడిని. బట్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నేను మానేశాను కొన్నాళ్ళు. ఆ తర్వాత జోగి రమేష్ గారు నన్ను పిలిపించి వాళ్ళు తయారు చేయమని నేను వెనకాల ఉంటానని చెప్పి సపోర్ట్ ఇవ్వటం వల్లనే నేను ఈ కల్తీ లిక్కర్ని మళ్ళీ తయారు చేయడం మొదలుపెట్టాను. ఎందుకంటే గ్రౌండ్లో ఉన్నటువంటి అధికారులు అందరూ మనోళ్ళే అన్నట్టు ఆయన చెప్పడం జరిగింది. అందుకనే నేను ఈ కల్తీ లిక్కర్ని తయారు చేయడం మొదలుపెట్టాను. యాక్చువల్గా ఈ కల్తీ లిక్కర్ తయారీ అనేది టీడీపీ నాయకులకి కానీ లేకపోతే టీడీపీ పార్టీకి కానీ ఎటువంటి సంబంధం లేదు. వైసీపీ వాళ్ళు ప్రభుత్వానికి మచ్చ తేవటానికే ఈ పని చేయించారు నా చేత అన్నట్టు ఆయన మాట్లాడడం జరిగింది. దీన్ని జనం నమ్ముతారా? ఒకవేళ ఇది నిజమైనా జనం నమ్మే పరిస్థితుల్లో ఈ కల్తీ లిక్కర్ విషయంలో కూటమి ప్రభుత్వానికి పడాల్సిన మచ్చ పడిపోయింది. కేవలం దీన్ని కడుక్కునే ప్రయత్నం కిందే ప్రజలు నమ్ముతారు. ఎందుకంటే వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మాకు అసలు సంబంధం లేదు, మేము కల్తీ లిక్కర్ అనేదే తయారవ్వలేదు అని చెప్పి వాళ్ళు చెప్తారు. టీడీపీ వాళ్ళు ఏమంటారు, కల్తీ లిక్కర్ అనేది వైసీపీ హయాం నుంచే మొదలైంది, ఆ మూలాలన్నీ అక్కడ ఉండిపోయినాయి కాబట్టి ఇంకా కొనసాగుతుంది అని చెప్పి వీళ్ళు మాట్లాడడం జరుగుతుంది. అంటే వీళ్ళేమవుతున్నారు, నిద్రపోతున్నారా? ఈ ఏడాదిన్నర కాలంలో నిద్రపోయారా? వాళ్ళ హయాం నుంచే మూలాలు ఉన్నాయన్నప్పుడు ఈ ఏడాది కాలంలో వీళ్ళు తీసుకున్నటువంటి కఠినమైన చర్యలు ఏంటి ఈ కల్తీ లిక్కర్ మాఫియాని ఆపడానికి? ప్రభుత్వం చెప్పాల్సిన అంశాలు ఏంటి? వాళ్ళ హయాంలో ఉంది కాబట్టి కంటిన్యూ అవుతుంది అని చెప్పడం కాదు. వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మూలాల్ని ఏ విధంగా వీళ్ళు అడ్డుకున్నారు అని చెప్పి ప్రజలకు చెప్పాలి. వీళ్ళు అడ్డుకున్నదేమీ లేదు అన్నట్టే కదా ఇప్పుడు అర్థం. వాళ్ళ దగ్గర నుంచి మూలాలు ఉన్నాయి, ఈ కల్తీ లిక్కర్ అప్పటి నుంచే తయారైంది అని చెప్పి మాట్లాడుతున్నప్పుడు దాని మీద వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు ఏం చర్యలు తీసుకున్నారు?
అండ్ అదేవిధంగా ఇది రెండు రకాలుగా డ్యామేజ్ చేస్తుంది కూటమి ప్రభుత్వాన్ని. అదేంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో లిక్కర్ స్కామ్ జరిగింది అని చెప్పి సిట్ వేశారు. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చినప్పుడల్లా, ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా అసలు లిక్కర్ స్కామ్ అనేది జరగలేదు, అది పెద్ద బూటకం అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు బల్లగుద్ది మాట్లాడారు. కానీ ఈ సిట్టు దర్యాప్తులోనేమో పదుల సంఖ్యలో అరెస్టులు జరిగాయి. ఆ లిక్కర్ స్కామ్కి సంబంధించి డబ్బులు బంగారంలో పెట్టారని చెప్పి, విదేశాలకు తరలించారని చెప్పి, భూములు కొన్నారని చెప్పి, ఎన్నికల్లో ఖర్చు పెట్టారని చెప్పి ఇలా రకరకాల స్టోరీలు వినిపించాయి. ఆ పదుల సంఖ్యలో అరెస్ట్ అయినటువంటి వ్యక్తులు ఇప్పుడు బెయిల్ వచ్చి బయటకు వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ చెప్పింది ఏంటి? లిక్కర్ స్కామ్ జరగలేదు అని చెప్పి ఆయన బల్లగుద్ది చెప్తున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులే ఈ లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పేరు మాత్రం ఆ కేసులో నోటెడ్ కాలేదు, ఆయన్ని విచారణకు పిలవలేదు. రేపొద్దున్న ఈ రెండు అంశాలని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా పట్టుకుంటారు. ఒకటి, టీడీపీ హయాంలో కల్తీ లిక్కర్ అనేది జరిగింది, దానికి సంబంధించి ఆల్రెడీ దొరికారు, ఒక యూనిటే దొరికేసింది, దాని గురించి గట్టిగా ప్రచారం చేస్తాడు ఆయన. అదేవిధంగా నా హయాంలో లిక్కర్ స్కామే జరగకపోతే దాని మీద ఒక సిట్టేసి పదుల సంఖ్యలో మా నాయకుల్ని ఇబ్బంది పెట్టారు, అక్రమ కేసులు పెట్టారు. ఈ రెండు అంశాలు రేపొద్దున్న కూటమి ప్రభుత్వానికి గట్టిగా డ్యామేజ్ చేస్తాయి. ఆల్రెడీ కల్తీ లిక్కర్ విషయంలో ఏదైతే మచ్చపడాలో మచ్చపడిపోయింది. దాంతోపాటుగా ఈ లిక్కర్ స్కామ్లో కనుక అందులో ఉన్నదే ఇన్వాల్వ్మెంట్ జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు కూటమి ప్రభుత్వం ప్రూవ్ చేయలేకపోతే కనుక ఖచ్చితంగా అది డ్యామేజ్ జరుగుతుంది. కనీసం జగన్మోహన్ రెడ్డి గారిని ఆ లిక్కర్ స్కామ్ కేసులో విచారణ కన్నా పిలవాలి. ఎందుకంటే ఆయన చుట్టూ ఉన్నటువంటి నాయకులు అందరూ అరెస్ట్ అయ్యారు, ఆయనకి సన్నిహితులే అందరూ, ఈయనే అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కానీ ఈయన మాత్రం ఆ కేసులో విచారణకి ఇప్పటి వరకు సిట్ అధికారులు ఎందుకు పిలవలేదు? ఎందుకంటే రేపొద్దున ఆయన బయటకు వచ్చి ఏం మాట్లాడతారో, లిక్కర్ స్కామే జరగలేదు నా హయాంలో, వీళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టారు, వీళ్ళని ఇరికించడానికి చూశారు, వీళ్ళని ఇబ్బంది పెట్టారు మా నాయకుల్ని అని చెప్పి రేపొద్దున ఆయన గట్టిగా మాట్లాడతాడు. దాంతోపాటుగా ఈ అంశాన్ని కూడా లేవనెత్తుతాడు, ఇది కల్తీ లిక్కర్ మాఫియా అంశాన్ని కూడా. ఒక రాబోయే 2-3 ఏళ్లలో ఖచ్చితంగా ఈ రెండు ఇష్యూలు టీడీపీకి నష్టం చేకూరుస్తాయి. అందుకని కూటమి ప్రభుత్వం ఇప్పుడు చేయాల్సింది ఈ జనార్దన్ రావు లాంటి వాళ్ళ చేత వీడియో బయటలు వదిలించి ఈ కల్తీ లిక్కర్ ఇష్యూలో మాకు సంబంధం లేదు అని చెప్పి చెప్పించుకోవటం కాదు. జనం ఆ విధంగా నమ్మరు. మూలాలు అనేవి ఈ కల్తీ లిక్కర్ అనేది వైసీపీ హయాంలోనే మొదలయ్యింది అని చెప్పి బలమైన ఆధారాలు, అందులో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుని వాళ్ళని అరెస్టులు చేసి వాళ్ళకి శిక్షలు పడేటట్టు చేస్తేనే జనం నమ్ముతారు.